అంటే ఇన్ని పళ్ళలో ఒకటి తప్ప ఇంకేం లేదా? అదే తినాలా? అది నాకు ఇష్టం ఉండదండి. ఇంకేమైనా ఉంటే వెతుక్కోండి. ఇంకేం లేవా? ఇంకోటి ఉందండి, సపోటా. సపోటాకు పురుగు మందు కొట్టరు, ఆ చెట్టుకు పురుగు పడదు. ఏడు సంవత్సరాలుగా మన ఆశ్రమంలో కాయలు కాస్తున్నాయి, ఒక్కరోజు కూడా పురుగు పట్టల వాటికి, గుర్తుపెట్టుకోండి. మూడోది సీతాఫలం. సీతాఫలానికి ఆకులు గింజలు పురుగు మందుగా కొడతారు తప్ప దానికే పురుగులు పడవు. మూడు దొరికినాయి కదా, జామ, సీతాఫలం, సపోటా. ఇంకా ఏమైనా దొరికినాయా? ఇందాకెవరు అన్నారు బొప్పాయి. బొప్పాయికి తక్కువ పురుగు మందులు కొడతారు. బొప్పాయి పాలే తీసి ఎక్కడో మందుగా వాడతారు. అంటే ఎన్ని వస్తాయండి? దోసకాయలకి ఏం కొడతారు పురుగు మందు? టమాటాలకు పెద్దగా పురుగు మందు కొట్టరు కదా, రేక్కాయలకి పెద్దగా పురుగు మందు కొట్టరు కదా. ఎతకండి ఎన్ని దొరుకుతాయో. మన వాళ్ళు ఏం చేశారంటే పురుగు మందు వాళ్ళే తయారు చేశారు శుభ్రంగా. ఈ జీన్ మాడిఫైడ్ కోళ్ళు కుక్కలు వాళ్ళే తయారు చేశారు. జబ్బు వస్తే ఈ దీని జబ్బు వస్తే మందులు వాళ్ళే తయారు చేశారు. ఇంకా గట్టిగా వస్తే ఆపరేషన్లు వాళ్ళే కనిపెట్టుకున్నారు. అన్నీ వాళ్ళే కనిపెట్టారు. మనకేం చెప్పారంటే పళ్ళు తినేరు, వాటికి పురుగు మందు వేస్తారని. ఎవరు వాళ్ళు వేసేది?